అంటే సార్ ఇప్పుడు కేసీఆర్ ప్రెస్ మీట్ తర్వాత సరే మనం ఏపీ అంశాల్లోకే ఉందాం అనుకుందాం అనుకోండి.
వస్తుందా?
ఏపీ కేసీఆర్ ప్రెస్ మీట్ తర్వాత ఈ ఈవీఎం సిస్టమ్ కాకుండా అంటే బ్యాలెట్ పద్ధతిలో వెళ్ళే అవకాశం ఉంటుందా?
ఏమండి, ఇప్పుడు ఆంధ్రాకైనా ఈ దేశానికి సంబంధించింది అని మాట్లాడుకోవచ్చు మనం. కేసీఆర్ గారు ఆ మోడీ గారి వ్యవహారాల మీద నిన్న ఆయన మాట్లాడాడు.
Sir sir
ఆయన మాట్లాడచ్చా మాట్లాడకూడదా, ఆయన ఏమైనా శుద్ధపూస, మీరు చేయలేదా గతంలోనే, ఈ పక్కన పెట్టండి.
yes sorry sir
better late దాన్ని ఎవరు ఎలా మంచి మాట మాట్లాడాడు కదా, తీసుకుందాం.
బ్యాలెటే కదా సార్.
ఇప్పుడు ఈ దుర్మార్గం ఏంటి? ఈ దేశంలో ఇంత కష్టపడి ఆజాదీ కా అమృత మహోత్సవం జరుగుతుంది. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దినం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా ఆయిల్ పీల్చుకోలేని పరిస్థితి, అప్రకటిత ఎమర్జెన్సీ ఉంటే దీనికి ఎవడ బాధ్యులు? డెఫినెట్గా అప్పీల్ని స్వీకరించాలి అన్ని రాజకీయ పార్టీలు, అందరూ న్యాయమూర్తులు, మొత్తం సిస్టమ్ అంతా కూడా బాబోయ్ మీరు కాపాడండి బాబు ఈ దేశాన్ని, ఈ స్వాతంత్రాన్ని కాపాడండి, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని అడిగే అడిగాడు ఆయన.
అవును సార్, అవును
డెఫినెట్గానే ఈ వాళ్ళు ఈవీఎంల గురించి అనుమానాలు ఉన్నాయి ప్రజలకి, అనుమానాలు నివృత్తి చేయవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది.
ఉంది సార్, అవును
ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ పేపర్ బ్యాలెట్ పెట్టాలి, అందరూ నినదించాలి, మీరు నేను అందరూ కూడా. మీ ఓటు సక్రమంగా వెళ్తుందా లేదా, మీరు ఇచ్చిన తీర్పు అది గెలుపు వైపు ఉన్నా ఓటమి వైపు ఉన్నా కానీ అది పర్ఫెక్ట్గా ఉండాలా.
అవును సార్,
దాన్ని ఇంకొకటి మార్చడానికి ఎవడం ఆ అనుమానం ఉంది మనకి, నాకు ఉంది అనుమానం, నీ మీకుంది, ఈ దేశంలో సగం మంది పైగా ఉంది అనుమానం.
ఉంది సార్, అవును
ఆ అనుమానాన్ని నివృత్తి చేయాలి. వై బ్యాలెట్కి ఎందుకు వెళ్ళకూడదు వీళ్ళు? ఏంటి కష్టం? అయ్యా ఎలక్షన్ కమిషన్ లెక్కెడతాడు అలాగే డబ్బులు లెక్కెట్టినట్టు ఏంటండి? ఎవరి పనులు చేసుకుంటారు? ఇప్పుడు ఇప్పుడు నలభై ఐదు రోజులు పెడుతున్నారు కదా, ఎలక్షన్ అయిపోయింది, ఈ లోపల ఎన్ని రకాల మార్పులు వచ్చేస్తాయో, మొత్తం మిషన్లు ఏమో ఏం చేస్తారు. నలభై లక్షల మిషన్లు కనపడకుండా పోయి దాని గురించి ఆచూకీ లేదు, ఎవడో చెప్పలేకపోయాడు. కాబట్టి ఈ అనుమానాలు నివృత్తి చేయాలండి. ఈవీఎంలు ఉండవు అంటే బీజేపీ నుంచి సగం మంది పార్టీ మారిపోతారు.
డెఫినెట్ సార్, అది జరిగే అవకాశం.
కాబట్టి సిస్టమ్ సిస్టంలా పనిచేయాలి. దానికి సుప్రీంకోర్టు న్యాయ ప్రధాన న్యాయమూర్తి దగ్గర నుంచి అన్ని కోర్టులోని జడ్జీలని న్యాయమూర్తులు అందరినీ ఆయన అప్పీల్ చేసాడు, అన్ని రాజకీయ పార్టీలకు అప్పీల్ చేసాడు. ఒకసారి ఆలోచించండి, డెఫినెట్గా అందరూ గొంతెప్పండి, ఈ ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేయండి. అతను ఎవరండి? ఆఫ్టర్ ఆల్ వ్యవస్థలో ఒక వ్యక్తి.
అవును సార్, అవును
ఈ ఈ దేశంలో ప్రజలే ప్రజలే రాజులు, ప్రజల ప్రాతినిధ్యం వహించే ఈ రాజకీయ నాయకులు డెఫినెట్గా మాట్లాడాలి.
అవును సార్.
కాబట్టి మీకు జగన్మోహన్ రెడ్డి గారు ముందొస్తే ఎలక్షన్కి వెళ్తా మానేస్తాడు, ఈవీఎంలు గట్రా లేవంటే. ఇప్పుడు మోడీ గారి సహకారం లేదంటే వెళ్తా మానేస్తాడు. ఎందుకంటే మోడీ గారు నమ్ముకునే ఏం చేసినానే. ఎలాగంటే సిస్టమ్ నీ చేతిలో పెట్టేశాను, పోలీసులను వాడేసుకో, ఎలక్షన్ కమిషన్ వాడేసుకో. ఇప్పుడు ఎరగొట్టేస్తారు, నామినేషన్ లేనివారు, రోడ్డు మీద రానివ్వరు, ఓట్లు వేసుకునేవారు, రిగ్గింగ్ చేసుకుంటారు, ఈవీఎంలు మార్చేస్తారు, లైట్లు అరిపేసి ఫలితాలు ప్రకటిస్తారు, ఇన్ని చేసుకుని ఇస్తారు వాళ్ళు. ఆయన ఉంటే ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసేసుకుంటుంది.
ఓకే సార్,
మనం చూసాం కదా స్థానిక ఎన్నికలు, జనరల్ ఎన్నికలప్పుడు కొంచెం వెసులుబాటు ఉంటుంది, అయినా సరే వడ్డించేవాడు మనవాడైతే
అవును సార్, అవును
ఇప్పుడు డబ్బులు పంచనివ్వరు, జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు పంచుకోండి వీళ్ళు పట్టేసుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు?
Yes sir.
ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి మన దేశంలో మూలం పుచ్చు పురుగెట్టేసింది కేంద్రంలో, వాళ్ళు మారాల. కానీ మనం కర్మను నమ్మాలి, ప్రకృతిని నమ్మాలి.
నమ్మాలి సార్. అవును,
ఎందుకంటే ఇందిరాగాంధీ గారు లాంటి ఐరన్ లేడీయే ఎమర్జెన్సీ పెట్టి తప్పులు చేస్తే ప్రజలు శిక్షించారు.
శిక్షించారు సార్. అవును
డెఫినెట్గా మన ప్రజలు కూడా శిక్షిస్తారు. మీరు ఈవీఎంలు పెట్టినా, అట్లా అమ్మ ఇది పెట్టినా, మొగుళ్ళని పెట్టినా, ఏం పెట్టినా వాళ్ళకి ఎలాగ డెఫినెట్గా కింద దింపుతారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక పక్క నుంచి పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నాడు, జనాల్లో మెల్లమెల్లగా మార్పు వస్తుంది.
అవును సార్,
రేపొద్దున్న మహారాష్ట్రలో అడుగెట్టిన తర్వాత ఈవీఎంల మీద మొదలెడతారు. ఇక మిగతా రోజులన్నీ ఈవీఎంల గురించి ప్రతిరోజు ఉంటుంది డెఫినెట్గా.
ఉంటుంది సార్. చర్చ మొదలైపోయింది ఆల్రెడీ
అంచేత ఈవీఎంల గురించి కానీ నేను నా మనసు ఇప్పుడు వరకు నా నా వాదన ఇప్పుడు మార్చుకోలేదండి. ఈవీఎంల మీద నా అనుమానాన్ని ఇవాళకి అలా లైవ్లో ఉండిచ్చాను.
సార్.
ఎప్పుడు మాట్లాడిన ఈవీఎంల గురించి మాట్లాడతాను నేను. అలాగే ఆంధ్రప్రదేశ్లో ముందస్తు ఎన్నికల గురించి కూడా నేను ముందు చెప్తున్నాను, ఖచ్చితంగా ముందే వస్తాడు, నెలన్నా ముందు వస్తాడు కనీసం.
సార్.
ఎందుకంటే అతను వచ్చి తీరాలి, వేరే నో వే అవుట్.
అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందస్తుకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతిపక్షాలు వినిపించే ఏదైతే వాణి ఉంటుందో, వాళ్ళ పోరాటం ఉంటుందో దాన్ని అడ్డుకుంటేనే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈవీఎం వ్యవస్థ అనేది ఉండకూడదు, మళ్ళీ బ్యాలెట్ వ్యవస్థ రావాలి. బ్యాలెట్ వ్యవస్థ ఉంటేనే ప్రజాస్వామ్యంలో ఓటరు తన ఓటు హక్కును సరిగ్గా వినియోగించుకోగలుగుతాడు, రాజకీయ పార్టీల మనుగడ ఉంటుందని ఆ సీనియర్ విశ్లేషకులు Adusumilli Srinivasa Rao గారు వారి అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. Sir thank you sir. Thank you.